ప్రపంచం రైతులను కేవలం దుమ్ము, మట్టితో మాత్రమే అనుసంధానించేది. కానీ దీనిని డిజిటల్తో కలిపి ప్రపంచ ఆలోచననే పూర్తిగా మార్చేశారు. పేరు రాజశేఖర్ గారు. పని పశుపోషణ మరియు డైరీకి కొత్త స్థాయిని తీసుకువెళ్లడం.
నా కుటుంబం ఇవాళ అమ్మే పాలకి డైరీ ఒక నెల తర్వాత డబ్బులిచ్చేది. ఇంత ఆలస్యంగా డబ్బు వస్తే ఆవులను ఎలా పోషించగలం?
దీనిని మార్చడానికి తన అంకిత భావం మరియు పశుసంవర్ధక శాఖ మద్దతుతో అతను ఒక ఆధునిక డైరీని ప్రారంభించాడు. దీనికి పునాది 12వ శతాబ్దపు గొప్ప కన్నడ తత్వవేత్త బసవక్క సూత్రం కాయకవే కైలాస, అంటే పని ఆరాధన, మరియు అది కయాకసిరి డైరీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ 500 మంది రైతులు 10 రోజుల్లోనే తమ చెల్లింపులను స్వీకరించడం ప్రారంభించారు. అది కూడా డిజిటల్గా, నేరుగా వారి ఖాతాల్లోకి. పాల సేకరణ నుండి పాల అమ్మకం వరకు ప్రతిదీ డిజిటల్గా జరిగింది. ఆవుల పెంపకం కూడా.
ఆవుల పెంపకం ఒక సేవ కాబట్టి పాలు అమ్మడం లక్ష్యం కాకూడదు. మొదట ఆవు ఆరోగ్యం, తరువాత సరైన పెంపకం, తరువాత వర్మీ కంపోస్టింగ్, ఆపై పాలు మొదలైనవి. అప్పుడు ఆదాయం రెట్టింపు అవుతుంది.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా భారత ప్రభుత్వం మరియు పశుసంవర్ధక శాఖ మొత్తం దేశం తరపున మీకు నమస్కరిస్తున్నాయి. రాజశేఖర్ జీ జాతికి గర్వకారణం.